ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలు ఇప్పటిదాకా అంతా డైవర్షన్ పాలిటిక్స్ నడుచుకుంటూ వచ్చింది. ఇస్తున్న పింఛన్ వచ్చిందా, రైతు బంధు వచ్చిందా, లేకపోతే రుణమాఫీ కరెక్ట్గా జరిగిందా, ఏం జరిగింది ఒకటి చూపిరి.
బస్ అయితే కరెక్ట్ జరుగుతుంది, ఫ్రీ బస్
బస్సు ఏముంటుంది, ఆడోళ్ళు కూడా చేయి నిండా ముత్తైదుల మంచి చేయి నిండా దొడుకుని గాజులు వల కొట్టుకున్నాడు, మంచిగా మంచిగా నున్న దూకొని కుంకుడుకాయలతో తానం చేపించి నెత్తి అంతా ఫ్రెష్ చేసుకొని వచ్చి బస్సులకు వచ్చి జుట్టు పట్టుకొని కొట్టుకున్నాడు తప్ప ఏముంది ఆడ? ఏముంది? ఎవడు పెట్టమన్నాడు నీ ఫ్రీని? ఇవాళ ఫ్రీ పెడుతున్నావు అంటే రేపు నా కడుపులో పుట్టిన బిడ్డల మీద భారం వేస్తున్నట్టు లెక్క. ఈ క్లారిటీ ఉండాలి కదా. లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి, లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి, నువ్వు ఉచితాలు ఇవ్వడం వల్ల ఈ అప్పులు పెరుగుతాయా తరుగుతాయా?
పెరుగుతాయి.
పెరుగుతాయి కదా. అంటే ఈ తెలంగాణని అభివృద్ధి తెలంగాణ కాకపోయినా అప్పులు లేని తెలంగాణ చెయ్యర్రా నాయన అని ప్రజలు కొత్తగా యుద్ధం పుట్టుకొచ్చేటువంటి పరిస్థితికి తెలంగాణను తీసుకొస్తారన్న క్లియర్గా.
మీరు గవర్నమెంట్ ఏర్పడిన కొద్ది రోజులకి 1 month 2 monthsకి ఒక పాట రాసిరన్న, గుంపు మేస్త్రి అని.
అవును, నేను ఏమంటే అన్న, ఎందుకు అట్లా రాయాల్సి వచ్చిందనంటే సిక్స్త్ సెన్స్ అనేది అందరికి ఉంటుంది.
ఒకసారి ఆ పాట.
కొందరికి మూట్లో ఉంటుంది, నాకు ఆన్లో ఉంటుంది. సింపుల్గా సిక్స్త్ సెన్స్ అనేది అందరికి ఉంటుంది. కొంతమందికి మూట్లో ఉంటుంది, నాకు మాత్రం 24 hours ఆన్లో ఉంటుంది. నేను ముందుగా ఆలోచించగలిగే శక్తి ఉన్నది. మా తల్లిదండ్రులు నన్ను ఆ తీరుగా మరి ఎట్లా ఏంది ప్రకృతి అని చెప్పలేను నేను, కానీ మా తల్లిదండ్రుల పుణ్యమేమో బహుశా నాకు ఆ జీన్స్ ప్రభావం ఏమో, నాకు ముందుగా ఆలోచించేటువంటి అది ఉన్నది. ఎందుకునంటే నీ మంత్రివర్గంలో ఎవరున్నారు ఇలా అధిక శాతంలో ఎవరున్నారు మంత్రివర్గంలో కదా.
వాళ్ళ కులపోలే ఉన్నారు.
అందుకే ఆకాశమంతా పందిరి వేసి డప్పు కొమ్ములతో సందడి చేసి చుట్టాలనంత ఇంటికి పిలిచి ఇస్తరాకులు అన్నం వేసి అంచుల తొక్కుకు అమ్మకు గలస ఢిల్లీకి పోయి కొడుకును కలిసి తిరిగి తీరం చేరేసరికి వేసిన అన్నం పాసే పాయే మెచ్చి మెడల దండేసిండ్రో తన కుల పోళ్ళను కూడేస్తుండో గా గుంపు మేస్తిరి గుణవేందో దినదినము వడగండో. అది రాసి రేవంత్ రెడ్డికి ఒక నాయకుడు అంటే కూడా కొద్ది రోజులు చంద్రబాబు బాస్ ఆయనకు, కొద్ది రోజులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు బాస్ ఆయనకు, కొద్ది రోజులు బీజేపీ బాస్ ఆయనకు. ఏ ఎండకా గొడుగు పెట్టేటోళ్ళకి మా నాయకుడు చెప్పిండు. ఈ నాటకాలను ఎవరికి చెప్పాలి? అమాయకమైనటువంటి ప్రజలకు చెప్పాలి.
ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండు కాదన్నా, ఆయన కాంగ్రెస్లోనే ఉండు కదా.
మీరు కూడా అదే తెర మీద తీసుకొచ్చి మాట్లాడతారు. నేనేం చెప్తున్నానా ఈడున్నా రోజు నేను అదే చెప్తున్నా.
ఏ పార్టీలు ఉంటే ఆయన నాయకుడు అయ్యిండు. ఇప్పుడు కాంగ్రెస్ ఉండు కాబట్టి కాంగ్రెస్ ఆయన నాయకుడు కదా.
నేను అనేది ఏంది, ఈడ మా నాయకుడు అని చెప్తుండు కదా, నాయకుడు ఎప్పుడు మారిపోతాడో తెలియదు. వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి మంత్రివర్గమే రేవంత్ రెడ్డిని ఎంతకాలం ఉంచుతారో తెలియదు, ఆయన గోష ఎప్పుడు కూడా వేకేది తెలియదు పెద్దనా. మన ఊగనే మా నాయకుడు అని ఆయన అన్నంత మాత్రం ఈయన ఆయనకు నాయకుడు, ఆయన ఈయనకు నాయకుడు, సంచులు మోసినోడు కాదు అన్న రేవంత్ రెడ్డి. మళ్ళీ ఇలా కొత్తగా చెప్తారు, శుద్ధ పూస లెక్క మాట్లాడతారు ఏందన్నా? సంచులు మోసినోడు కదా, మీకు తెలియదా? మోసిండు కదా, దొరికిండు కదా, మళ్ళీ ముచ్చట చెప్తారు శుద్ధ పూస లెక్క. ఇక్కడ మేము ఏమంటున్నాం, ఆ రాహుల్ గాంధీ చెప్పొచ్చు, రాహుల్ గాంధీ చెప్పొచ్చు. రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గాంధీ ఎవరు?
స్వతంత్ర యోధుడు.
కాంగ్రెస్ పార్టీలో భాగమేగా?
అవును.
కాదా? ఇదే గాంధీ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా సస్తందుకు కూడా సిద్ధపడి జైల్లో దీక్ష చేసిండు, చేయలేదా?
చేసిండు.
మరి ఆ రోజు ఎటు పోయింది కాంగ్రెస్ పార్టీ? ఇలా లావు మాట్లాడుతున్నా, మా నాయకుడు చెప్పిండు మేము చేస్తామని మాట్లాడుతున్నారు కదా, ఆ రోజు ఎక్కడ పోయింది? ఇలా గాంధీని మొక్కుతున్నటువంటి దళిత బహుజన బిడ్డలకు ఏమైనా సోయి ఉండాలి. నా భాషలో చెప్పాలంటే సిగ్గి లజ్జ ఉండాలి అంటున్నా నేను.
ఎందుకన్నా?
నువ్వు అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్ వద్దని సస్తందుకు సిద్ధపడ్డాడు. నీకు దేవుడు ఎట్లా అయిండు? నీకు మహానుభావుడు ఎట్లా అయిండు? నీకోసం చచ్చిపోయినటువంటి అంబేద్కర్ని మాత్రం నడి రోడ్డు మీద నీ శిరస్సు మీద సుత్తలు పెట్టి కొడుతుంటే నీ నోరు లేదా? ఏమైనా జెండాల కాడ జయ్య, నీది కానీ జెండా కోసం కొట్లాడ కాడ ఉంటావు నువ్వు. సోయి ఉండాలి కదా. ఏం చెప్తావు రేపు నీ కడుపులో పుట్టిన పిల్లలకి ఏం చేసినావు నాయన అంటే? పిలిచినోని కల్లా పోయి మొత్తుకున్నా, పోసినోని కల్లా తాగినా, పెట్టినోని కల్లా తిన్నా అని చెప్తావు నీ పిల్లలకు. ఇవాళ అంబేద్కర్ గురించి దేనికి మాట్లాడుకుంటున్నాం? ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి గొప్ప మహనీయుడు కదా. భారత రాజ్యాంగం రాసిన, అన్ని దేశాలకు రాజ్యాంగం ఉంది.
అవును.
అన్ని దేశాలకు ఉన్నట్టే మనకు దేశం ఉంది, మన దేశంలో రాజ్యాంగం ఉన్నది. కానీ ఇక్కడ కులం ఉన్నది కాబట్టి రాజ్యాంగం మన ఇంటి దీపం లెక్క కనబడుతుంది, మన బతుకు లెక్క కనబడుతుంది, మన మెతుకు లెక్క కనబడుతుంది. ఇక్కడ కులమే లేకపోతే అన్ని రాజ్యాంగాల లెక్క ఈ రాజ్యాంగం ఉండు కదా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అన్నాడు, సోనియా గాంధీ అన్నాడు, లేకపోతే ఇంకో గాంధీ అన్నాడు, ఇది కాదు కదా నా కాన్సెప్ట్. రిజర్వేషన్లు వద్దన్నదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గాంధీ కదన్నా.
అవును.
మళ్ళీ మీరు దాన్ని పరిగణనలో దిగిసాను ఎట్లా?